మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే అలిమినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, లోకేష్ అభిమానులు రక్తదానం చేశారు. అంతకుముందు అభిమానుల సమక్షంలోనే కేక్ కోసిన ఎమ్మెల్యే సురేంద్రబాబు లోకేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తర్వాత ఐదు వేల మంది పేద మహిళలకు ఎమ్మెల్యే చీరలు పంపిణీ చేశారు.
మనకి మన జిల్లాలో బ్లడ్ లేదనేది మా దృష్టికి వచ్చింది. బ్లడ్ క్యాంప్ పెట్టాలి. మనం బ్లడ్ క్యాంప్ పెట్టగలిగితే ఖచ్చితంగా మనం ఎంతో కొంత సహాయం చేసిన వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో ఈరోజు మొత్తం మా ప్రాంతం నియోజకవర్గం అంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. రక్తదానం చేయగలిగితే చాలామంది ప్రాణాలు సకాలంలో నిలబెట్టవచ్చు అనే ఉద్దేశంతోనే ఇంతమంది వచ్చి ఈరోజు బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. మన నారా లోకేష్ బాబు గారి జన్మదినం కోసం ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం. ఆయన ఈరోజు దావోస్లో ఉన్నాడు. దావోస్లో ఉన్నాడంటే ఆయన రాష్ట్రం కోసమే, మన రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించడానికి కోసమే, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం లేదా పెట్టుబడులు తేవడం కోసమే దావోస్కు వెళ్ళడం జరిగింది.